హలో, నేను మీ cs rao. సోషల్ మీడియాలో ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ఫీచర్లలో Grok And Ghibli ఇవి రెండు ప్రతి చోట ప్రముఖులు కూడా వీటిని అలవోకగా వాడేస్తున్నారు. Grok And Ghibli ఏంటి ఇవనంటే, మీ ఫోటోని తీసుకొని దాన్ని ఆ ఫోటోని కనుక ఆ గ్రోక్లో అప్లై చేస్తే ఇమీడియట్గా దాన్ని క్యారికల్చర్ టైప్లో వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు. అంటే అది ఎలా ఉందో Grok and open AI Ghibli, Grok and గిబ్లీలో ఎలా ఉంటాయి ఇమేజెస్, ఒరిజినల్ ఇమేజెస్ని తీసుకొని ఇలా దాన్ని కనుక అప్లై చేస్తే ఇలా వస్తాయి అనమాట. ఇది ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, అంటే ఎక్స్లో కానీ, ఇప్పుడు ఏ సోషల్ మీడియా వేదిక మీద తీసుకున్నా కానీ Grok And Ghibli ఫొటోసే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి Elon Musk, open AI CEO Sam, Chandrababu Naidu గారు, అలాగే క్రికెటర్స్, ఇలా ప్రముఖులందరూ కూడా దీన్ని బాగా వాడేస్తున్నారు. దీంతో బాగా ఇది పాపులర్ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ AI chat gpt అది గిబ్లీ ఈజీ అంటే ఫ్రీగా ఇస్తున్నారు దాన్ని. సో దాంతో వాడేస్తున్నారు. గ్రోక్ ఫీచర్స్ కొన్ని, గ్రోక్ ఫీచర్స్ వేరు, గిబ్లీ ఫీచర్స్ వేరు. కొన్ని కొన్ని లిమిట్స్ పెట్టారు, 3 ఫోటోల వరకు పరిమితం పెట్టారు ఇప్పుడు గ్రోకు. కానీ ఓపెన్ AI సంబంధించి చాట్ జీపీటీది గిబ్లీలో అన్లిమిటెడ్గా మీరు వాడేసుకోవచ్చు యూజర్స్. సో దాంతో పోటీ నెలకొంది సోషల్ మీడియాలో. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏ రాష్ట్రంలో దీన్ని ఎక్కువ వాడుతున్నారు Grok అండ్ గిబ్లీని అనేది ఐడెంటిఫై చేస్తున్నాయి అంతర్జాతీయ సంస్థలు. అంటే ఎవరు ఎక్కడ ఎక్కువ వాడుతున్నారో అక్కడికి బిజినెస్ని ఎక్స్పాన్షన్ చేసుకునేదానికి సహజంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. బహుశా అందుకేనేమో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ AI CEO శ్యామ్ని ఆయన ఆహ్వానించారు. ఈ మధ్యకాలంలో ఫోన్ చేసి ఆయన ఆహ్వానించారు. బహుశా రాబోయేటువంటి రోజుల్లో ఆయన రావచ్చు, ఓపెన్ AI CEO Andhra Pradesh రావచ్చు అని కూడా అంటున్నారు. సో ఇలా గ్రోక్, గిబ్లీ లాంటి వాటిని ఎక్కువగా వాడుతున్నటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, టెక్నాలజీకి దగ్గరగా ఉంటారు ఈ రాష్ట్రంలో అనేటువంటి ప్రజెంటేషన్ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1లో అయితే లేదు ఈ Grok అండ్ గిబ్లీని వాడే దాంట్లో. తెలంగాణ ముందుంది ఆంధ్రప్రదేశ్ కన్నా కూడా. ఈ రెండు రాష్ట్రాల కన్నా కూడా ముందు మహారాష్ట్ర ఇవి ఉన్నాయి. ఏ రాష్ట్రాలు ఉన్నాయి ఈ Grok అండ్ గిబ్లీని వాడేటువంటి వాళ్ళు దాంట్లో? అలాగే రాబోయేటువంటి రోజుల్లో వీటి మధ్య పోటీ ఎలా ఉంటుంది అనే దాని మీద ఇప్పుడు రకరకాల ఆర్టికల్స్ వస్తూ ఉన్నాయి సోషల్ మీడియాలో. దాన్ని నేను చదివి వినిపిస్తాను, మనం చూడొచ్చు. దీని మీద Grok And Ghibli ఇప్పుడు ఇదే హవా నడుస్తుంది సోషల్ మీడియాలో, Grok And Ghibli హవా నడుస్తుంది. ఇక్కడ చూడండి, నచ్చిన ఫోటోలను, మనకు నచ్చిన ఫోటోలను కన్వర్ట్ చేసుకొని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తున్నారు. మనకు నచ్చిన ఫోటోలు, మన ఫోటోలు మనం అనేక సందర్భాల్లో అనేక విధాలుగా తీసుకుంటాం కదా, వాటిలో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకొని అప్పుడు దీని ఫోటోలు కన్వర్ట్ చేసి గ్రోక్ ద్వారా కానీ గిబ్లీ ద్వారా కానీ వాటిని సోషల్ మీడియాలో షేర్ చేస్తుంది. ఈ ఫోటోలు ఎలా ఉంటాయంటే యానిమేషన్ చిత్రాల మాదిరిగా ఉండడంతో ఆకట్టుకుంటుంది. యానిమేషన్ చిత్రాల మాదిరిగా ఉంటాయి అన్నమాట. గిబ్లీ లాగానే పలు ఎఫెక్ట్లు ఉన్నప్పటికీ ప్రజెంట్ ఈ ఫోటోల ట్రెండ్ ఎక్కువగా నడుస్తుంది. అలాగే గిబ్లీ ఫోటోలు క్రియేట్ చేసుకునేందుకు పలు అప్లికేషన్స్ అందుబాటులో ఉన్నప్పటికీ chat gpt, Grok ద్వారా ఫ్రీగా క్రియేట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. సో chat gpt, Grok ద్వారా ఫ్రీగా క్రియేట్ చేసుకోవచ్చు. కానీ అదైతే ఏది గిబ్లీలో అయితే కొన్ని కొన్ని ఆప్షన్లు ఉన్నాయి, బట్ గ్రోక్ ద్వారా అయితే ఫ్రీగా క్రియేట్ చేసుకోవచ్చు. GPT plus pro subscription తీసుకున్న వారు ఎలాంటి పరిమితి లేకుండా ఫోటోలను మార్చుకునే అవకాశం అందిస్తుంది. సబ్స్క్రిప్షన్ లేని వాళ్ళు పరిమిత సంఖ్యలో ఫోటోలను కన్వర్ట్ చేసుకోవచ్చు. సో సబ్స్క్రిప్షన్ పెట్టారు జీపీటీ. అయితే ఇండియాలో ఈ ఫీచర్ను ఓ రేంజ్లో ఉపయోగిస్తున్నారు. గిబ్లీని ఎక్కువగా ఉపయోగించే దేశాల్లో భారత్ టాప్ 5లో ఉందంట. గూగుల్ ట్రెండ్స్ డేటా ప్రకారం గత వారం రోజులుగా ఇండియాలో ఈ ఫీచర్ను నెట్జన్లు పెద్ద సంఖ్యలో వినియోగిస్తున్నట్టు తెలిసింది. మన దేశంలో ఈ ఫీచర్ను ఎక్కువగా ఉపయోగిస్తున్న రాష్ట్రం ఏది? తక్కువగా ఉపయోగిస్తున్న రాష్ట్రం ఏది? తెలుగు రాష్ట్రాల ప్రజలు ఏ రేంజ్లో దీన్ని ఉపయోగిస్తున్నారో తెలుసుకుందాం. రాష్ట్రంలో టాప్లో ఏ రాష్ట్రం ఉంది? గత వారం రోజులుగా గిబ్లీ ఫీచర్ను అత్యధిక స్థాయిలో వినియోగించిన లిస్టులో మహారాష్ట్ర ఉంది. ఆ తర్వాత 2-3 స్థానాల్లో గుజరాత్, అస్సాం ఉన్నాయి. సో మహారాష్ట్ర, గుజరాత్, అస్సాం ఇవి టాప్ 3లో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో 74%, ఏపీలో 66% నెట్జన్లు ఈ ఫీచర్ను ఉపయోగిస్తున్నారు. ఏది? గిబ్లీని. సో ఈ ఫీచర్ను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. మరోవైపు మిజోరాం, మణిపూర్, జమ్మూ కాశ్మీర్, నాగాలాండ్, మేఘాలయ, పంజాబ్, బీహార్ రాష్ట్రాలు గిబ్లీ పట్ల తక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. సో గిబ్లీని విచ్చలవిడిగా వాడేస్తున్నటువంటి వాళ్ళల్లో ఎవరున్నారు? మహారాష్ట్ర ఉంది. ఆ తర్వాత ఎవరున్నారు? గుజరాత్ ఉన్నారు. ఆ తర్వాత తెలుగు రాష్ట్రాలు 74%, 66% తోటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి. సో వీటి ద్వారా మనకు ప్రయోజనం ఏంటంటే జస్ట్ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకు నచ్చినటువంటి ఫోటోల్ని మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు ఆ విధంగా.
సో కాబట్టి ఇది ఎక్కువగా వాడుతున్నారంటే టెక్నాలజీకి దగ్గరగా ఉన్నారు అనేటువంటి అభిప్రాయం ఉంటుంది. వాస్తవంగా 1 మిలియన్ జస్ట్ ఒక వన్ డేలోనే 1 మిలియన్ సబ్స్క్రిప్షన్స్ వచ్చారని చెప్పి అంటున్నారు. ఏది భారతదేశంలో ఏది చాట్ జీపీటీకి, గిబ్లీకి ఎక్కువ మంది సబ్స్క్రిప్షన్స్ వచ్చారు ఓపెన్ ఏఐకి సంబంధించి. దాంతో భారతదేశం వైపు చూస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ప్రపంచవ్యాప్తంగా చూస్తే భారత్ టాప్ 5లో ఉంది ఈ గిబ్లీని వాడే వాళ్ళల్లో. సో అందుకే ఓపెన్ ఏఐ వాళ్ళు ఇటు చూస్తున్నారు. ఎప్పుడు కూడా కంపెనీలు ఆసక్తి ఎప్పుడు చూపిస్తారంటే ప్రజల యొక్క ఆలోచన, ప్రజల యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి అనే దాని మీద వాళ్ళు మార్కెట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. దాంట్లో భాగంగానే ఓపెన్ ఏఐ chat gpt సంబంధించిన కంపెనీ ఇప్పుడు భారతదేశం వైపు చూస్తుంది. దాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టించాలనే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. సో 1 మిలియన్ ఒకేసారి సబ్స్క్రిప్షన్స్ కావడం అని అంటే అది చిన్న విషయం కాదు. సో 1 మిలియన్ సబ్స్క్రిప్షన్ కావడం యాక్చువల్గా chat gpt వెనకబడింది గత కొన్ని రోజులుగా. ఎప్పుడైతే గిబ్లీ వచ్చిందో, గిబ్లీ వచ్చినప్పటి నుంచి కొంత పుంజుకుంది ఓపెన్ ఏఐ. గ్రోక్ వెనకబడిపోయింది ఇప్పుడు. అయితే ఫీచర్లకు సంబంధించి సబ్స్క్రిప్షన్ చేసుకునేటువంటి వాళ్ళకే అన్లిమిటెడ్ ఇస్తున్నారు. సబ్స్క్రిప్షన్ లేనటువంటి వాళ్ళకి 3 ఫోటోలు మాత్రమే మీరు కన్వర్ట్ చేసుకునేదానికి అవకాశం ఇస్తున్నారు. జస్ట్ లైక్ ట్విట్టర్, ఎక్స్ వేదికగా కూడా మనం అన్లిమిటెడ్గా దాన్ని వాడుకోవాలంటే కనుక సబ్స్క్రైబ్ కావాలి, సబ్స్క్రిప్షన్ చేసుకోవాలి. లేదంటే లిమిటెడ్గానే మనం ట్విట్టర్లో ట్విట్టర్ని మనం యూజ్ చేయొచ్చు. సేమ్ అలానే దీనికి కూడా పెట్టారు అలాంటి వెసులుబాటుని. ఇప్పుడు ఒకవేళ అన్లిమిటెడ్ ఉచితంగా ఇస్తూ పోటీ పడుతున్నటువంటి ఆప్షన్ కొన్ని కొన్ని ఫీచర్స్ కూడా ఉన్నాయి కొన్ని కొన్ని. కాబట్టి ఇది రాబోయేటువంటి రోజుల్లో కాంపిటీషన్ ఎక్కువైపోయి మరి ఎటువైపు దారితీస్తుంది అనేది ఒక చర్చ అయితే, ఇది ఎటువైపు దారితీసినా కానీ టెక్నికల్గా టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంటున్నారు కాబట్టి ప్రజలు, దాంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముందున్నారు కాబట్టి, లేదా తెలంగాణ ప్రజలు ముందున్నారు కాబట్టి తెలుగు ప్రజలు ఇటువైపు కంపెనీలు కూడా చూస్తూ ఉంటాయి అట్రాక్ట్ చేయడానికి. దాన్ని చంద్రబాబు నాయుడు గారు అవకాశం తీసుకోవాలి, అవకాశంగా సానుకూలంగా అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. టెక్నాలజీ పరంగా ఎప్పుడు ఆయన ముందు ఉంటారు కాబట్టి క్వాంటమ్ కంప్యూటర్ అంటున్నారు అసలు మామూలుగా ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి హబ్ అంటున్నారు, ఇంటర్నెట్ థింగ్స్ అనేవి ఉండాలి అంటున్నారు, అసలు రాబోయే రోజుల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు, అలాగే కో వర్కింగ్ స్టేషన్స్ అంటున్నారు. ఇలా రకరకాలుగా ఆయన టెక్నాలజీని బాగా అందిపుచ్చుకోవట్లో ముందు ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో చదువుకున్నటువంటి ఇంజనీర్స్ ఎవరైనా సరే ఇతర ప్రాంతాలకు వెళ్ళి జాబ్ చేయకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి జాబ్ చేసేలాగా ఆయన ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇది అల్టిమేట్గా ఆయనకు ఉండేటువంటి ఐడియాలజీ. దానికి ఏమేం చేయాలో అవన్నీ చేస్తున్నారు. ఒకవైపు కంపెనీని రాబట్టడం, ఒకవేళ రాబట్టలేకపోతే వాటిల్లోకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన యువతని ఎంప్లాయ్మెంట్ ఇప్పించి ఆంధ్రప్రదేశ్ నుంచే పనిచేయించేటువంటి టార్గెట్ ఆయన పెట్టుకున్నారు. దాంట్లో భాగంగానే ఓపెన్ ఏఐని ఆంధ్రప్రదేశ్కి ఆహ్వానిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. దానికి ఈ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవటం ఇవన్నీ కూడా ప్రజల యొక్క మూడు ఆ కంపెనీలకు కూడా తెలిస్తే కొంత సానుకూలమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి ఈ డేటా ఉపయోగపడే అవకాశం ఉంది. మరి గ్రోకు, గిబ్లీ ఇవి రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని టెక్నాలజీ పరంగా మార్చేసే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.